Hi viewers, welcome back to my channel. This is Archana. సరికొత్త బిజినెస్ ఐడియాతో ఈరోజు మీ ముందుకు వచ్చేసింది మీ AP Channel. ఇవాటి మన business idea cattle feed making business, అంటే పశువుల మేత తయారీ బిజినెస్. ఈ బిజినెస్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ను కూడా క్లిక్ చేసుకోండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. పశువులు అధికంగా ఉన్న దేశం మంది, కానీ ప్రస్తుత రోజుల్లో పశువుల దాణా దొరకడం కొంచెం కష్టంగా మారింది. ఒకవేళ దొరికిన అధిక ధరలు. పశువుల మేత ఎల్లప్పుడూ పాల ఉత్పత్తి యొక్క వాంఛనీయ స్థాయిని పెంచడానికి సహాయపడుతుంది. కాబట్టి అభివృద్ధి చెందుతున్న దేశాల్లో పెరుగుతున్న పాల ఉత్పత్తులకు అనుగుణంగా పశువులకు మరియు వాటి దాణాకు కూడా డిమాండ్ బాగా పెరిగిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ క్యాటిల్ ఫీడ్ మేకింగ్ బిజినెస్ని ఎలా స్టార్ట్ చేయాలో, ఈ బిజినెస్ కావాల్సిన రా మెటీరియల్స్ అండ్ మిషనరీ ఏంటో, ఈ బిజినెస్కి కావాల్సిన లైసెన్స్లు ఏంటో, మార్కెటింగ్ ఎలా చేసుకోవాలన్న విషయాలన్నీ ఈ వీడియోలో మనం డీటెయిల్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. రా మెటీరియల్స్. ఈ బిజినెస్కి మెయిన్గా కావాల్సిన రా మెటీరియల్స్ రైస్ నుంచి వచ్చే వేస్ట్, కందిపప్పు నుంచి వచ్చే వేస్ట్, గుగ్గిళ్ళ నుంచి వచ్చే వేస్ట్, ఇలా చాలా రకాలైన ఐటమ్స్ నుంచి వచ్చే వేస్ట్ను తీసుకుంటే సరిపోతుంది. అలానే వేయింగ్ స్కేల్, ప్యాకింగ్ మెటీరియల్స్ అవసరమవుతాయి. Machinery, cattle feed making machine అవసరమవుతుంది. ఈ మిషన్ని మనకు శ్రీ విఘ్నేశ్వర మిషనరీ వాళ్ళు చాలా తక్కువ ధరకే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్ని స్క్రీన్స్ మీద అండ్ డిస్క్రిప్షన్లో పొందుపరచడం జరిగింది. మీరే వాళ్ళతో డైరెక్ట్గా మాట్లాడుకొని ఈ క్యాటిల్ ఫీడ్ మేకింగ్ మిషన్ని పర్చేజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. వర్కింగ్. ఈ క్యాటిల్ ఫీడ్ తయారు చేయడం చాలా సులభం. శ్రీ విఘ్నేశ్వర మిషనరీ వాళ్ళు ఈ మిషన్ ఎలా ఆపరేట్ చేయాలో, ఎలా క్యాటిల్ ఫీడ్ తయారు చేయాలో ట్రైనింగ్ కూడా ఇస్తారు. అన్ని రకాలైన మెటీరియల్స్ని యూజ్ చేసి క్యాటిల్ ఫీడ్ తయారు చేసుకోని అవసరం లేదు ఫ్రెండ్స్. మీకు కావాల్సిన మెటీరియల్తో మాత్రమే క్యాటిల్ ఫీడ్ని తయారు చేసుకోవచ్చు. ఈ మిషన్ ద్వారా రొయ్యలు, చేపలు, కోళ్లకు కూడా దానాను తయారు చేసుకోవచ్చు. మీకు కావాల్సిన మెటీరియల్స్ని గ్రైండ్ చేసుకొని వీడియోలో చూపించినట్లు పైన కనిపిస్తున్న ట్రేలో ఆ పౌడర్ని పోసినట్లయితే ఆటోమేటిక్గా మీకు కావాల్సిన సైజెస్లో క్యాటిల్ ఫీడ్ తయారయ్యి బయటకు వస్తుంది. ఇలా బయటకు వచ్చిన దానాను మీకు కావాల్సిన వెయిట్ని బట్టి గాలి చొరవని సంచుల్లో పోసి ప్యాక్ చేసి మార్కెట్లో సేల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ప్రొడక్షన్ విషయానికి వస్తే క్యాటిల్ ప్రొడక్షన్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు 2 mm సైజ్ గల క్యాటిల్ ఫీడ్ అయితే చేపలకు వాడుకోవచ్చు. అదే 4 mm సైజ్ గల క్యాటిల్ ఫీడ్ అయితే మేకలకు కూడా వాడుకోవచ్చు. అదే 6 mm సైజ్ క్యాటిల్ ఫీడ్ అయితే గేదెలకు, ఆవులకు వాడుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్. ఇక ఈ బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ విషయానికి వస్తే క్యాటిల్ ఫీడ్ మేకింగ్ మిషన్ ధర 68,000 రూపాయలు. మీరు ఈ బిజినెస్ని చిన్న స్థాయిలో ప్రారంభించాలి అనుకుంటే ఓ కమర్షియల్ మిక్సీ కొనుగోలు చేసుకోవచ్చు. దీని ధర 1000 రూపాయల నుంచి మొదలవుతుంది. పెద్ద మొత్తంలో ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే మాత్రం గ్రైండింగ్ మిషన్ని కొనుగోలు చేసుకోవాల్సి ఉంటుంది. దీని ధర 27,000 నుంచి మొదలవుతుంది. వేయింగ్ స్కేల్స్ ధర 1,200 రూపాయలు. రా మెటీరియల్స్ని మనం అంతా వేస్టే వాడతాం కనుక ఎక్కువ ఖర్చు కూడా కాదు. వీటిని మనం దగ్గరలో ఉన్న రైస్ మిల్లుల నుంచి కొనుగోలు చేసుకోవచ్చు.
Cattle feed oven printing bags ధర కేజీ 105 రూపాయల నుంచి మొదలవుతుంది. ట్రాన్స్పోర్ట్కి ఇతర అన్ని ఖర్చులు కలుపుకొని మొత్తం ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి 1,00,000 రూపాయల నుంచి 1,50,000 వరకు ఖర్చు అవుతుంది. మా ముఖ్య ఉద్దేశం ఒక కొత్త బిజినెస్ ఐడియాను మీ వరకు తీసుకురావడం friends. Government licence, company registration చేయించుకోవాలి, ట్రేడ్ మార్క్ లైసెన్స్ తీసుకోవాలి, ఎంఎస్ఎంఈ ఉద్యోగ్ ఆధార్ స్కీమ్ కింద రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, అలానే ఎన్ఓసి సర్టిఫికెట్ తీసుకోవాలి, ఐఎస్ఐ మార్క్ కోసం బిఎస్ఐ సర్టిఫికెట్ తీసుకోవాలి, వ్యాట్ సర్టిఫికెట్ కూడా తీసుకోవాలి. ఇక మార్కెటింగ్ విషయానికి వస్తే ఈ బిజినెస్ను మీరు మీ గ్రామాల్లో స్టార్ట్ చేసుకోవడం ద్వారా మంచి లాభాలు పొందవచ్చు. అంతేకాకుండా మీకు దగ్గరలో ఉన్న డైరీ ఫార్మ్స్తో, ఎరువులు అమ్మే డీలర్స్ వాళ్ళతో, చుట్టుపక్కల ఉన్న రైతుల వాళ్ళతో, ఎరువులు అమ్మే చిన్న చిన్న దుకాణాల వారితో రెగ్యులర్గా టైఅప్ అవుతూ ఉండాలి. ఫ్లిప్కార్ట్, అమెజాన్, స్నాప్డీల్ వంటి ఆన్లైన్ షాపింగ్ వెబ్సైట్లతో పాటు Indian Mart, Alibaba, Trade India వంటి ఈ కామర్స్ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేయించుకోవడం వల్ల మీ ప్రోడక్ట్ ఎక్కువ మొత్తంలో సేల్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఈ బిజినెస్ స్టార్ట్ చేసే ముందు ఆల్రెడీ ఈ బిజినెస్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తుల సలహాలు సూచనలు తీసుకొని పూర్తి ట్రైనింగ్ తీసుకున్న తర్వాత మాత్రమే ఈ బిజినెస్ని స్టార్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాల్టి మన బిజినెస్ ఐడియా. ఇంకో కొత్త బిజినెస్ ఐడియాతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching AP channel.